నాయనార్లలో ఒక మహానుభావుడు ఉన్నాడు ఆయన్ని అమర్నీతి నాయనార్ అని ఈ అమర్నీతి నాయనార్ది ఒక చిత్రమైనటువంటి స్వరూపం ఎందుచేత అంటే ఈయన భగవంతుణ్ణి అపారమైనటువంటి భక్తితో కొలిచాడా అంటే భగవంతుణ్ణి కొలిచాడని మీరు చెప్పలేరు ఆయన భాగవతుల్ని కొలిచాడు ఇదో చిత్రం భగవంతుణ్ణి కొలవడం గొప్ప భాగవతుల్ని కొలవడం గొప్ప అంటే భాగవతుల్ని కొలవడం చాలా గొప్ప భగవంతుణ్ణి ప్రేమించిన కన్నా భాగవతుల్ని ప్రేమించిన వాడిని చూసి భగవంతుడు సంతోషిస్తాడు గొప్ప సత్రవు కట్టాడు భాగవతులందరూ కూడా అక్కడకు వచ్చి భోజనం చేసేవాడు చక్కటి భోజనం పెట్టేవాడు వాళ్ళకి రోజు వస్త్రదానం చేసేవాడు ఈ భాగవతులందరూ భగవంతుణ్ణి నమ్మిన వారు కాబట్టి ఇవి నేను ఇవ్వడం వల్ల ఈశ్వరుడు ప్రీతి చెందుతున్నాడనేవాడు అందుకిస్తున్నాననేవాడు పొంగిపోతుండేవాడు పరమ సంతోషపడిపోతుండేవాడు ఇలా చేస్తూ ఉండగా కొన్నాళ్ళకి శంకరుడు చూశాడు నీ గొప్పతనాన్ని లోకల్లో ప్రకాశింప చెయ్యాలరా నేను ఇలా విడిచిపెట్టేస్తానా అన్నాడు ఇదే వినయంతో ఒక్కసారి భగవంతుడు ముందు నిలబడితే ఎలా హృదయంలో దూరి రక్షిస్తాడో అమర్నీత అమర్నీతి యొక్క జీవితం ఒకనాడు శంకరుడు బ్రహ్మచారి రూపంలో వచ్చాడు ఓ గోచి ఒకటి పెట్టుకున్నాడు పెట్టుకుని ఆ దర్భలు చేత్తో పట్టుకున్నాడు ఓ గొడుగు వేసుకున్నాడు వచ్చినట్టు వచ్చాడు వస్తే ఈయన గబగబా ఎదురిళ్ళాడు ఓయ్ రుద్రాక్షమాలలు వేసుకుని భూతి పెట్టుకుని ఎంత అందంగా ఉన్నాయి ఓయ్ పిల్లడా చాలా సంతోషం ఇవాళ నువ్వు మా యొక్క సత్రవులో ఉండి కొద్దిగా భోజనం చేసి హాయిగా ఉండి వెళ్ళాలి నాయన అన్నది తప్పకుండా మీ సత్రవులో ఉంటాను తప్పకుండా మీరు పెట్టిన భోజనం చేసి పెడతాను కానీ ఒక్కసారి నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను నాకు ఉన్నవే రెండు గోచీలు ఒంటి మీద ఒకటి ఉంటుంది ఒకటి దండానికి కట్టి ఉంటుంది ఈ దండానికి కట్టినటువంటి గోచి ఆరలేదు వచ్చిన బాధ ఇంకా తడిగా ఉంది నీకు ఇస్తాను దీన్ని ఆరై ఎలా ఆరేయాలో తెలుసా బాగా ఎండగా ఉన్న చోట ఆరై నేనేం చేస్తానంటే అలా వెళ్ళి స్నానం చేసి ఇలా వస్తాను నువ్వు నాకు ఆ పొడిగోచి ఈ తడిగోచి ఇప్పించి పొడిగోచి పెట్టుకుని భోజనం చేస్తాను ఆయన అదేన తప్పని తప్పకుండా అంటే ఆయన అన్నాడు ఇదేదో ఒత్తి గోచి అనుకోకు మహామహిమాన్వితమైన గోచి కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచవలసుమ తప్పకుండానండి అలాగే ఉంచుతానన్నాడు ఇప్పుడు దాన్ని పాపం ఈ అమర్నీతి ఆయన జాగ్రత్తగా పెట్టుకెళ్ళి మామూలు బట్టల్లో కలిసిపోయి అందరూ ఆరేసుకున్న బట్టల్లో దీన్ని ఆరేస్తే ఎవడ పోతాడేమో అని చెప్పి కాటేజెస్ లో చూడండి గోరల మీద అందరూ బట్టలు ఆరేసుకుంటే తీసుకెళ్లిపోవాలి కాదు పాపం పక్క పక్క రూమ్ లో వాళ్ళు ఆ రూమ్ ఖాళీ చేసేసేమో చూసే గోడ మీద మన మట్లున్నాయి పట్టుకొచ్చి అంటే పక్క వాళ్ళు తువాలు కూడా మడతట్టి పట్టుబోతుంటారు అలా ఎవడు పట్టుకుపోతాడో ఇదేదో చాలా పవిత్రమైన గోచి శక్తి కలిగిన గోచి అన్నాడైనా ఎందుకు వచ్చిందని చెప్పి ఈయనే గోచి ఆరేసి అక్కడ కూర్చున్నాడు ఆరగానే తెట్టి దాన్ని తీసుకెళ్లి అందరికీ వితరణ చేసే వస్త్రాలతో కలిసిపోకుండా భద్రంగా వేరే అట్టే పెట్టి బీరువాలో పెట్టి కూర్చున్నాడు ఇలా వెళ్ళాడు అలా వచ్చేసాడు ఏ స్నానం చేయాలి నిత్తి మీద గంగ ఉంది అన్నాడంటే తెలిసిపోయాడు వచ్చేసాడు అబ్బో ఒళ్ళంతా తడి చలేస్తోందో అయి తొందరగా గోచీపత్ర పెట్టుకుంటానన్నాడు ఆయన లోపలికెళ్ళి ఇట్టే వస్తానని వెళ్ళాడు ఆ గోచియే లేదు అన్ని ఉన్నాయి అమ్మనాయను చాలా మహిమాన్విత గోపమైన గోపి గోచి అన్నాడు ఇది ఎక్కడ కూడా అని చెప్పేసి ఇల్లు వెతికాడు వాకిలు వెతికాడు ఈయనేమో తడి గడగడ గడగడగడగడ ఆడిపోతుంటే దిక్కుమాలిన గోచి ఎక్కడ పెట్టావు పక్క అంటాడు ఈయన అయ్యా వచ్చేస్తున్నాను నన్ను మన్నించండి గోచీ కనపడలేదన్నాడు నాకు అర్థమైంది నీ కన్ను నా మీదే పడింది ఒక మహిమాన్వితమైన గోచి ఉందని ఎప్పటికైనా నేను నిన్ను చూడ్డానికి వస్తానని నాకు కొత్త బట్టలు పెట్టే ప్రయత్నంలో ఈ పాత గోచి కొట్టేయచ్చని దాని వల్ల మహిమలు పొందచ్చని నా గోచి కాజేశం హమ్మ వైశ్యుడా నీ సంగతి నాకు తెలియదు అనుకున్నావా నువ్వు నువ్వు చేసిన అన్నదానంలో నువ్వు చేసిన వస్త్రదానంలో వ్యాపారమే ఉంది అందులో నీకు నిజంగా భగవంతుని ఎందుకు ప్రీతి లేదన్నాడు ఆయన అన్నాడు అంత మాటనకండి అనకండి నిజంగా నాకు అటువంటి ఏ విధమైన స్వార్థం లేదు అంటే నిరూపించుకుంటావా అన్నాడు నిరూపించుకుంటానన్నాడు అయితే సరే ఏది ఓ గోచీలై పెట్టుకుని నేను పెట్టుకున్న గోచీ పిండి ఒక తులాభారంలో వేస్తాను ఒక తక్కెట్లో నా గోచి అంత గొప్పది అంత గొప్పది అంటుంటే వీళ్ళందరూ ఏమిటా మొండికేసి మాట్లాడటం ఏదో పెద్ద గోచి గొప్పది గోచి గొప్పది అంటున్నాడు అనుకుంటున్నారు కదా నా గోచితో సమానమైన వస్త్రాలు ఐశ్వర్యాన్ని దగ్గరుందేమో చూపించండి అని గోచిను ఒక అక్కడ మారేశాడు తక్కెట్లో పాపం ఆయన ఇంట్లో దానం చెయ్యడానికి పెట్టుకున్నటువంటి పంచలు చీరలు తీసుకొచ్చి అన్నీ వేసేశాడు లేవదు అమ్మో నిజమే ఎంత గొప్పదో ఈయన పెట్టుకున్న గోచియే ఇంత గొప్పదైతే ఈయన గొప్పదని చెప్పిన గోచి ఎంత గొప్పదో అనుకుంటున్నారు చూసిన ఇంట్లో ఉన్న బంగారం తెచ్చేశాడు వెండి తెచ్చేశాడు స్థిరాస్తుల యొక్క పత్రాలు తెచ్చేశాడు చరాస్తులు తెచ్చేశాడు అన్ని తక్కెట్లో పెట్టేశాడు ఇహ పోగలేదు ఆలోచించాడు ఓహో వాడు సామాన్యుడు కాడనుకున్నాడు భార్యని పిలిచాడు ఇద్దరు బిడ్డల్ని పిలిచాడు రెండు అన్నాడు అందరూ చూస్తుండగా ఒక మాట చెప్పాడు నేను ఎప్పుడు ఏది దానం చేసినా నేను ఎప్పుడు ఎవరికి ఏది పెట్టినా అది పరమేశ్వర ప్రీతి కొరకు మాత్రమే పెట్టిన వాడనైతే ఆ పుణ్య బలము చేత నా మాట సత్యమైతే ఆ గోచీతో సమానంగా ఇటువైపు తక్కడ పైకి లేచుగాక అని ఆ తక్కట్లో నలుగురు నించున్నారు ధ్యానం మరి గోచి ఉన్న వైపు కిందకి కిగిపోయింది పైకి లేచిపోయింది బ్రహ్మచారి అంతర్ధానం అయిపోయాడు ఆ దేవాలయంలో ఆయన రోజు ఏ శంకరుణ్ణి ప్రార్థిస్తాడో ఆ పరమాత్మ నందివాహనారుడై పార్వతీ సహితుడై సాకారంగా ప్రత్యక్షమయ్యాడు ఈ నలుగురిని తనలో ఐక్యం చేసుకున్నాడు నీవు చేసిన సేవలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆవిష్కరించి నిన్ను నాలో కలుపుకోవడానికి నువ్వు ఒక్క నమస్కార నిజాయితీతో చేసినందుకు నా వస్త్రము కన్నా నీ వినయం గొప్పదని తక్కటిని పైకి లేపి నీలోకి నాలోకి నేను తీసేసుకున్నాను అన్నాడు ఇప్పుడు చూడండి ఇది శంకరాచార్యులు వారు అంటున్నారు సువినయో స్వభావాయతే ఒక్కసారి వినయంతో నమస్కరించగలిగితే లొంగిపోవడం అలవాటైన వాడు అన్నారు